నా తోటి కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఇవాళ పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో నాగారం గ్రామంలో ఎన్నికల ప్రచార నిమిత్తం పాల్గొనడం జరుగుతుంది. అదే కార్యక్రమంలో ఇలా డోర్ టు డోర్ తిరగాల్సిన ప్రోగ్రాం, ఈ పెళ్లిళ్ళు చాలా ఉన్నాయి. వేరే విలేజ్లలో పోతే కూడా అందరు పెళ్లిళ్ళకు అక్కడిక్కడ వెళ్తున్నారు. కాబట్టి ఇవాళ సాధ్యమైనంత వరకు కొన్ని మేము తిరుగుతాం, తర్వాత డోర్ టు డోర్ తిరిగి అందరికీ సవివరంగా చెప్పాలి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత మనకు సమయం ఎక్కువ లేదు. అతి తక్కువ కాలంలోనే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఎంబడే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. కొన్ని స్కీమ్లు చుట్టుపక్కల చుట్టుపక్కల వర్తిస్తున్నాయి, మన దగ్గర కొన్ని వర్తించట్లేదు. ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా అన్ని స్కీమ్లు వర్తిస్తాయి. ఇలా మీరు ఒకటే గుర్తుపెట్టుకునాలి, మనకి ఇండ్లు ఎక్కువ కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, మోరి కావాలన్నా, ఏది కావాలన్నా నాగారం గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ సంపాదించి సార్తోన కొట్లాడి ఊర్లో మళ్ళా ఎలక్షన్ల వరకు ఒక్క బండల కప్పు కూడా లేకుండా ఇందిరమ్మ స్కీమ్ కింద ప్రతి ఒక్కరూ లబ్ధి చేకూర్చేటట్ల మీరందరూ ఆలోచన చేసుకొని ఇవాళ సాగునీరైనా తాగునీరైనా ఏదైనా వస్తుందంటే గతంలో ఇప్పుడు మనోళ్ళు ఆంధ్రాకు అక్కడ ఇక్కడ పోతే మీకు అంతా కనిపిస్తుంది. రోడ్డు పాయింట్ పోతుంటే ఎక్కడ పోయినా పచ్చగా కనిపిస్తుంటుంది. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రులు కానీ అక్కడ పాలకులు కానీ నీటిని మంచిగా సద్వినియోగం చేసుకొని లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ పాటు కాలువలు కానీ కాలువలు కానీ పెట్టుకొని ప్రతి ఎకరం తడిపేటట్ల వాళ్ళు ప్రణాళికలు రూపొందించుకొని చేసుకుంటున్నారు. ఈ అవకాశం ఇప్పుడు మన కొడంగల్ తాలూకాకు వచ్చింది కాబట్టి ఇవాళ నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కొడంగల్ ప్రాంతం సస్యశ్యామలం చెందాలంటే, వర్షాలు పడకుంటే కూడా చెరువుల్లో నీళ్లు ఉండాలంటే నారాయణపేట కొడంగల్తో ఒకటే సాధ్యమని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు, గవర్నర్ ముఖ్యమంత్రి గారు కొడంగల్ మీద ఆయన కొడంగల్కి వచ్చినప్పుడు పదిహేను రోజుల్లో గుర్తు తెలియకుంటే కూడా నన్ను గెలిపించిందని ఒక సదుద్దేశంతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఇలా కొడంగల్ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన డెవలప్మెంట్ కింద ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖాళీ గెలిచిన మూడు నెలల రూపాయలు మూడు నెలల లోపలనే తేవడం జరిగింది. ఇవాళ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. పార్టీలకు అతీతంగా గ్రామాలలో నాయకులు కూడా అందరు కలిసిమెలిసి రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ కారు గుర్తుకు పూ గుర్తుకు ఓటేస్తే అది చెల్లని దాని కింద లెక్కకు వస్తుంది. మనము ఏకైక లక్ష్యంతో గ్రామం మొత్తము వన్ సైడ్గా చేయి గుర్తు కోటేసి వంశీచంద్రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇలా కొన్ని ప్రాజెక్టులు ఢిల్లీకి వెళ్ళి కూడా వచ్చేట్టు ఉన్నాయి, రైల్వే లైన్ కానీ అవి కానీ. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా మనకు ఢిల్లీలో చేదోడు వాదోడుగా మన అన్న వంశీచంద్రెడ్డి గారు ఉంటారు అక్కడ. ఇంకా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మన సార్ ఉంటాడు కాబట్టి మనం కూడా మెజార్టీ భారీగా ఇస్తే రేపు వంశీచంద్రెడ్డితో కొట్లాడి రాష్ట్రంలో కేంద్రంకి వెళ్ళి కూడా మన రాష్ట్రంకు రావాల్సిన నిధులు కానీ మన కొడంగల్కు రావాల్సిన నిధులు కానీ తేపట్టడానికి అవకాశం ఉంటుంది. ఎంత గ్రామ ప్రజలు పెద్దలు గుర్తుపెట్టుకొని గ్రామంలో వేరే పార్టీల ఓట్లు పోకుండా మేనేజ్ చేసి ఖచ్చితంగా గ్రామం నుంచి అత్యధిక అత్యధిక మెజార్టీ వస్తేనే మీ గ్రామంకు ఇండ్లు పెన్షన్లు ఏవైనా చాలా భారీ మొత్తంలో కూడా వచ్చి అందరికీ చేకూరుతాయని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
మొబైల్ ఫోన్ ఓపెన్ చేయండి. మొబైల్ మొబైల్ అందరు double nine zero four one four two four. మళ్ళీ ఒకసారి చెప్తా, double nine double one zero four one four two four అనే దానికి మిస్ కాల్ ఇవ్వండి. మిస్ కాల్ ఇచ్చిన తర్వాత కొడంగల్ మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో కొడంగల్ మండలంలోని టేక్లకోడ్ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ప్రచార నిమిత్తం విచ్చేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు అభినందన తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ అన్న గారు ఐదు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఈరోజు బస్సులో ప్రయాణిస్తున్న ప్రతి మహిళ ఉచితంగా బస్ ప్రయాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల విద్యుత్ కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కానీ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు పదిహేనులోగా శ్రీ ఎనుముల రేవంత్ అన్న గారు మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచి ముప్పై వేల మెజార్టీతోటి రేవంత్ అన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన ఘనత మన కొడంగల్ నియోజకవర్గ ప్రజలది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి ఆయనకు మనము కాంగ్రెస్ పార్టీ నుంచి ఓటేసి గెలిపిస్తే, సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే ప్రతి మహిళకు ఒక ప్రతి ఒక్క మహిళా బిడ్డకు లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు కూడా జీతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీతాలు రెట్టింపు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు అందరూ ఉపాధి హామీకి పోతారు. ఉపాధి హామీ కూలీకి పోయే ప్రతి ఒక్క బిడ్డకు సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కార్డు కింద ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే రేవంత్ అన్న పేరు నిలబెట్టడానికి మనమందరం కృషి చేస్తే ఈరోజు కొడంగల్ నియోజకవర్గానికి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకము, కొడంగల్ మన కొడంగల్ మండలానికి ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, హెల్త్ యూనివర్సిటీ వచ్చింది, గురుకులం స్కూల్స్ వచ్చినాయి, రోడ్లు వస్తున్నాయి. మన కొడంగల్ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. మన దగ్గరలోనే ఇప్పుడు అన్నారం మన టేక్లకోటలో సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుంది, పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ. ధర్మపురంలో సిమెంట్ ఫ్యాక్టరీ రావడం వల్ల ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువకులకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రావడం వల్ల మన కుటుంబాలు బాగుపడతా బాగుపడతాయి. ఇప్పుడు సేడంలో ఏ విధంగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేయడం వల్ల అక్కడున్న లేబర్ పోయి చాలామంది మంచి ఇండ్లు కట్టుకొని మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నది. మన ఉద్యోగ మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా రేవంత్ అన్నని గెలిపించాలి. మనము సిమెంట్ ఫ్యాక్టరీ కానీ రైల్వే కానీ అన్నీ మన కొడంగల్ నియోజకవర్గానికి వస్తున్నాయి. కొడంగల్ రూపురేఖలు మారిపోయినాయి. దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజలు గ్రహించి ఇక్కడ ఉన్న ప్రతి లీడరు మీరు ఒక్కొక్కరు ఒక వంద ఇండ్లను వంద ఓట్లను తీసుకొని ఆ వంద ఓట్ల ప్రకారం డివైడ్ చేసుకొని ఇవ్వగలరని చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు ఏదైతే మన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ప్రకారము ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు స్పెషల్ బడ్జెట్ అంటే ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న బీసీల కొరకు జనగణన, బీసీలు ఎవరైతే ఉన్నారో జనగణన అనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మండల అధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రచారంలో భాగంగా మేము మన టెక్లకోడ్ గ్రామానికి రావడం జరిగింది. ఇక కొత్తగా చెప్పేది అయితే ఏం లేదు, పెద్ద పెద్ద విషయాలు అయితే ఇక మనం చెప్పేది అవసరం లేదు. మొన్న రేవంత్ రెడ్డి గారికి మంచి సపోర్ట్ ఇచ్చి గెలిపించారు, కానీ కొన్ని ఓట్లు తక్కువ పడ్డాయి మన గ్రామంకి వెళ్ళి. ఇప్పుడు అట్లా కాకుండా అందరు కష్టపడి పనిచేసి, మొన్న ఎందుకు తక్కువ పడ్డాయంటే వాళ్ళు మళ్ళా నరేందర్ రెడ్డి గెలుస్తాడు, కేసీఆర్ సీఎం అవుతాడు అనుకొని మన అనుకున్న వాళ్ళే కొంతమంది వేయలేరు. అట్లా ఇప్పుడు వాళ్ళకు మా తెలిసిపోయింది. ఇప్పుడు మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు, అరే ముఖ్యమంత్రి వెంబడి ఉంటేనే పనులు అవుతాయి అని వాళ్ళకు కూడా ఆలోచన వచ్చింది. వాళ్ళు కూడా మనకు ఈరోజు సహకరించడానికి తయారున్నారు. కాబట్టి అందరు కలిసి రేపు మే పదమూడు తారీఖు జరిగే ఎంపీ ఎలక్షన్లో మనమంతా కలిసికట్టుగా ఈరోజు ఈసారి గతంలో వచ్చినట్లు కాకుండా పెద్ద ఎత్తున ఒక మూడు నాలుగు వందల మెజార్టీ తీసుకొచ్చి అన్నను కృషి చేస్తే సెంట్రల్లో ఈరోజు మనము కాంగ్రెస్ ఉంటే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యి మనకు రాష్ట్రానికి చేదోడు వాదోడు ఉంటారు. అప్పుడు అన్నకు బలం ఉంటుంది, అక్కడ మీన కూడా మనకు మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈసారి ఆలోచన చేయాలి, గతంలో ఏం పొరపాటు అయింది, మన పక్కన ఉన్న వాళ్ళని మనం అడగలేకపోయినాం కొన్ని. అట్లా ఈసారి అడిగి మనం పనిచేసి తప్పకుండా గతంలో జరిగిన పొరపాటు మళ్ళా జరగకుండా మీరంతా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రచారంలో భాగంగా కాటుమీదపల్లి గ్రామానికి వచ్చేసిన మన మండల నాయకులు మరియు ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ గ్రామ కార్యకర్తలు మరియు కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. మొన్న మన అసెంబ్లీ ఎన్నికల్లో మన రేవంత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ముప్పై మూడు వేల మెజారిటీతోని మనం గెలిపించుకొని ఆయనని ముఖ్యమంత్రిగా చేసినాము. ఈరోజు ఇలాగే మన ఎంపీ అభ్యర్థి మన రేవంత్ రెడ్డి బలపరిచిన డాక్టర్ చల్లా వంశీధర్ రెడ్డి గారిని కూడా అలాగే మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. మొన్న ప్రతి ఒక్కరు ఒక కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త ఇంటింటికి వెళ్ళి బాగా ప్రచారం చేసి ముప్పై మూడు వేల మెజారిటీ తెచ్చిండ్రు. అదే ఇప్పుడు మెజారిటీ మనం డబుల్ అరవై ఆరు వేల మెజారిటీ తీసుకెళ్ళి మనం రేవంత్ రెడ్డి గారికి కానుకగా బహుమతి ఇచ్చి ఈయనని సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్గా చేయాలని మన బహుమతి ఆయన రాహుల్ గాంధీకి ఇచ్చి ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్గా చూడాలని మన యొక్క మనవి. ఇంకా అలాగే మనం మొన్న ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత మూడు నెలల లోపలనే మనకి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ అభివృద్ధి పనులన్నీ శంకుస్థాపన కోదిగిలో చేసిండ్రు. అలాగే అదేవిధంగా కృష్ణానది నుంచి మక్తల్, కొడంగల్, నారాయణపేట్ మీదుగా నారాయణపేట మీదుగా ఇప్పుడు కొడంగల్కి నీళ్లు తీసుకొచ్చి సాగునీరు మరియు త్రాగునీరుకి మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఇప్పుడు మన మన భూములలో నీళ్లు రావాలంటే చాలా కష్టం. అదే ఇప్పుడు అవి ఆ సాగునీరు వచ్చినాయనుకో మొత్తం ప్రతి ఊర్లో బోర్లు వేసుకోవచ్చు. ప్రతి ఎకరా కూడా నీరు లేకుండా నీరు ఉంటుంది. వరి చేనులు పండుతాయి, తోటలు పండుతాయి, మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం. అలాగే ఇప్పుడు కొడంగల్లో మెడికల్ కాలేజ్ కూడా ప్రారంభమవుతుంది. నర్సింగ్ కాలేజీ, వెటర్నరీ కాలేజీ, కోదిగిలో ఇంజనీరింగ్ కాలేజు, మహిళా డిగ్రీ కాలేజీలు. ఇప్పుడు మనం ఇంతకుముందు చదవాలనుకుంటే హైదరాబాద్ వెళ్ళి చదువుతుంటిమి. ఇప్పుడు మన పిల్లలు చదవాలనుకుంటే ఇప్పుడు మన దగ్గర కొడంగల్లోనే చదవచ్చు. వివిధ కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి కూడా మన వేరే వాళ్ళ కూడా మన కొడంగల్లో చదివి ఇది చేస్తారు. తర్వాత ఇక్కడ కొడంగల్ కూడా అభివృద్ధి పథంలో ముందు ఉంటుంది. కావున మనమందరము ఎంపీకి ప్రతి బూత్లో యాభై ఓట్లు అత్యధికంగా మనం ఇంతకుముందు ఇచ్చిన మెజార్టీ కన్నా యాభై ఓట్లు ఇచ్చినా కూడా మనము యాభై వేల మెజార్టీ మనం ఇవ్వగలుగుతాము. కావున ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటింటికి వెళ్ళి మంచి ఇంతకు ముందు కన్నా డబుల్ మెజార్టీ తీసుకొచ్చి మనం రేవంత్ రెడ్డి అన్నగారికి కానుకగా ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్నప్పుడు మా ఆయన గౌరవం మనం కాపాడాలంటే మనం అందరం ఏం చేయాలి? అందరం ప్రతి ఇంటి గడప గడప తిరిగి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోయమని అందరినీ మనం అడగాలి. ఇక కొంత వస్తారు సన్యాసులు, కొంతమంది వస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఏదో మేము చేస్తాం అట్లా కళ్ళబొల్లి మాట్ మాట్లాడి ఏదో చేస్తామని చెప్తారు. కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. ఎందుకంటే ఇంకా నాలుగున్నర సంవత్సరాల అధికారం అనేది రేవంత్ రెడ్డి సార్ చేతిలోనే ఉంది. ఉందా లేదా కాంగ్రెస్ పార్టీ? ఇక ఏమైనా చేయాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలే మనకు పని చేయాలి, అభివృద్ధి జరగాలంటే. ఇప్పుడు వచ్చి చెప్తారు వాళ్ళు, పెన్షన్ రాకపాయ్, రేషన్ కార్డు రాకపాయ్, ఇల్లు రాకపాయ్, అది రాకపాయ్, ఇది రాకపాయ్. ఎందుకు అబద్ధం చెప్పడానికి మస్తు వస్తుంది. రేవంత్ రెడ్డి అంటే అబద్ధం చెప్పే నాయకుడు కాడు, చెప్పిండంటే మాటకు కట్టుబడి ఉండే నాయకుడు. కావున ఇవన్నీ అని చెప్తారు. ఇవన్నీ కూడా మనకి ఎందుకు రాలేవు అంటే నేను ఒకటే అడుగుతున్నా వాళ్లకు, పిల్లాడు పుట్టందా నడుస్తాడా? టైం పడుతుంది కదా నడవనికి కూడా. వాళ్ళు ఏం చెప్తారంటే మూడు నెలలు, ఇప్పుడు నాలుగు నెలలు నడుస్తున్నది మనం ప్రభుత్వంలో వచ్చి, ఇప్పుడే ఉరకాలి అంటుండ్రు. ఎట్లయితుంది? గతంలో బీఆర్ఎస్ పార్టీ అప్పుల కుప్ప చేసి మనకు తెలంగాణ మన చేతిలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చినప్పుడు ఫుల్ అప్పుల్లో ఉన్నాం మనం. ఆ అప్పులు తీర్చాలి, మళ్ళీ వడ్డీ తీర్చాలి. ఏమి ఇవన్నీ మనకు రేషన్ కార్డు రావాలి, పెన్షన్ రావాలి, ఇల్లు రావాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి సాధ్యమవుతుంది. కావున మనం అందరం కూడా గట్టిగా చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి చెప్పి ఇప్పుడు ఓట్లు వేపించుకొని వాళ్ళు ఇంటికి పోతారు, చేసేది ఏం కాదు. అయిపోయింది టీఆర్ఎస్ పని, టీఆర్ఎస్ పని అయిపోయింది. గతంలో బీజేపీ మనకు వచ్చి అడిగింది ఏం లేదు. ఏమైనా అడిగిందా మనకి ఎప్పుడన్నా? అడగలే. ఆ అడగకుండా ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మొత్తం తాలూకా మొత్తం నాలుగు వేల ఓట్లు వచ్చిన వాళ్ళకి. వాళ్ళు మలిపేది కాదు, పోయేది కాదు. ఈ బీఆర్ఎస్ నాకు వాళ్ళు చల్లబడిండ్రు. ఈ స్టీరింగ్ ఒక్క వంక పడింది, టైర్ పంక్చర్ అయింది, ఇంజన్ ఫెయిల్ అయిపోయింది, బండి ఏమో పాత సామాన్ దుకాణం పోయింది. అంతే పరిస్థితి ఉంది, చేసేది ఏం లేదు. కావున ఇక్కడ యువత ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, మీరందరూ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గట్టిగా పని చేయండి. రేపటికి అభివృద్ధి జరగాలి, మన రోడ్లు బాగుపడాలి, మన ఏరియా బాగుపడాలి, మన నాగారం గ్రామ అభివృద్ధి కావాలంటే జెండలు గిండలు అన్నీ పక్కకు పెట్టుండి. ఎందుకంటే మన ప్రాంత బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు మనమందరం కూడా పార్టీల పక్క పెట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రేవంత్ అన్నని ఇంకా గట్టిగా మనం బలపరిచినప్పుడే మన ఊరికి మనకు కూడా అడగనికి ధైర్యం ఉండదు. ఇది కావాలి, ఇది చేయాలి సార్, మాకు ఇది కావాలి, ఇంత లీడ్ వచ్చింది, గతంలో ఇంత వచ్చింది, ఎంఏ ఎంపీ ఎలక్షన్లో ఇంకా ఇన్ని ఎక్కువ వచ్చినాయని చెప్పుకునే ధైర్యం మనకు ఉన్నప్పుడే మన ఏరియా అభివృద్ధి జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్, జై భారత్, జై రేవంత్ అన్న.